సంబంధించి సార్, మీకు ప్రతిపక్ష హోదా అంశానికి సంబంధించి pawan kalyan కూడా ఒక కామెంట్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఓట్ల శాతాన్ని, సీట్ల శాతాన్ని బట్టి చూస్తే జర్మనీలో అయితేనే వస్తుంది, ఇక్కడ రాదు, ఇక్కడ ఈ ఐదేళ్ళు రావడం కష్టం అని ఒక విమర్శ చేశారు సార్.
ఆ మనిషి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ. జీవితకాలంలో ఇప్పుడు ఎమ్మెల్యే ఒకసారి అయినాడు ఆయన.
ముందుగా మన నత్తి సామ్రాజ్యాధిపతి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఒక విషయం అడగాలనుకుంటున్నా. నువ్వు ఒక రాష్ట్రానికి గత ఐదేళ్లలో ముఖ్యమంత్రిగా పనిచేసావు అనే విషయం మర్చిపోతున్నట్టున్నావు, సరేనా? సరిగ్గా నీకు సంక్షేమం అనే పదం పలకుండా సంక్షేమం అంటున్నావే, సరిగ్గా తెలుగు మాట్లాడడం రాదు. ఎప్పుడు చూడు పక్కోళ్ళ పర్సనల్ లైఫ్ మీద అటాక్ చేయడం, వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించి మాట్లాడడం తప్ప ఇంకేం రాదు. ఫస్ట్ ఒక మాట మాట్లాడే ముందు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు, సరేనా? ఈసారి నీకు పదకొండు వచ్చాయేమో, నెక్స్ట్ పదకొండు పక్కలు ఇంకొకటి లేకుండా చేస్తారు, జాగ్రత్త. నోరు మాట్లాడే ముందు అదుపులో పెట్టుకుని మాట్లాడు. నువ్వు అన్నావే కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని, మేము కూడా అనగలం. ఏంటానా ఏం గ్యాప్ తీసుకోమాక, నేను చెప్పేస్తా. శుక్రవారం పదకొండు గంటలకి ఎక్కువ, తెల్లవారుజాము మూడు గంటలకు తక్కువ. కానీ ఇవన్నీ మేము మాట్లాడ్డాం because of మా నాయకుడు నేర్పించిన సంస్కారం లాంటిది, అర్థమైందా? నోరు మాట్లాడే ముందు అదుపులో పెట్టుకొని జాగ్రత్తగా మాట్లాడు, లేదా ఉన్నారుగా మా వీర మహిళలు, నాలుక చీరేస్తారు.